నమస్కారం. ముందుగా PS VGR news ను ఆదరిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి సామాజిక ఆరోగ్య కేంద్రంను నేడు వెంకటగిరి శాసనసభ్యులు కురగండ్ల రామకృష్ణ ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈయన తనిఖీలో భాగంగా ఈ ఓపీ, మందులు, ఎమర్జెన్సీ, ఎక్స్రే, ఫిజియోథెరపీ, రక్త పరీక్ష వంటి సదుపాయాలతో పాటు ఇంకా ఏర్పాటు అవుతున్న డయాలసిస్ కేంద్రాన్ని సందర్శించి ప్రధాన వైద్యులకు, సిబ్బందికి తగిన సలహాలు, సూచనలు అందించారు. అంతేకాకుండా ఈ వైద్యశాలలో వైద్యులు పర్సనల్ గదికి తాళం వేసి ఉండటం, అవి ఓపెన్ చేయమంటే ఇంకొక డాక్టర్ దగ్గర ఉన్నాయి, మా దగ్గర లేవని సిబ్బంది సలహా ఇవ్వడం ఎమ్మెల్యే కురగండ్ల రామకృష్ణకు ఆశ్చర్యానికి గురి చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కురగండ్ల రామకృష్ణ మీడియాతో మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఇలా ప్రతి నెల వైద్యశాలకు విచ్చేసి రోగుల సదుపాయాలు, వైద్య విధానం వంటి విషయాలపై ప్రత్యేక శ్రద్ధతో చర్యలు చేపడతామని తెలియజేశారు. అంతేకాకుండా తొందరలో డయాలసిస్ కేంద్రాన్ని ఏర్పాటు చేసి స్థానిక డయాలసిస్ వైద్యగ్రస్తులకు వైద్య సేవలను అందించేందుకు కృషి చేస్తామని అన్నారు. ప్రత్యేకించి రెండు గదులకు తాళాలు వేసి ఉండటంపై ఆవేదన చెందారు. అంతేకాకుండా ఈ వైద్యశాలకు సరైన వైద్యశాల బోర్డు లేకపోవడం, రాత్రి వేళల్లో వైద్యశాల ఎంట్రన్స్లో కనీసం వీధి లైట్లు కూడా లేకపోవడంపై సంబంధిత అధికారులను వెంటనే ఏర్పాటు చేయాలని, వైద్యశాలకు వస్తున్న ప్రత్యేక నిధులు ఏమవుతున్నాయో అని చైర్మన్కి తెలియజేయాలని వైద్యులకు కోరారు.
పక్క నుంచి
వీళ్ళంతా రోజు వచ్చి సెలవు.
కాదు, వాళ్ళు మామూలుగా హాస్పిటల్
ఆయన
అంటే సీక్రెట్ మెయింటైన్ చేస్తారు పర్సనల్గా.
తీసుకో మీరు కీస్ మీ దగ్గర కదా ఉందా? మామూలుగా హెడ్ నర్స్ మీరే కదా?
సార్, కీస్ నా దగ్గర, సార్ దగ్గర ఉంది సార్.
సార్ దగ్గర ఉండేది.
సార్, ఆఫీస్ రూమ్, ఈ రూమ్ వరకు స్టాక్, ఇది స్టాక్ పెట్టుంటారు సార్, న్యూ
స్టాక్ అంతా బయట ఉంది కదా.
న్యూ స్టాక్ ఉంటుంది సార్.
ఆ?
న్యూ స్టాక్.
ఉంటుంది, పెట్టుకోవాలి, తాళాలు పెట్టుకోవాలా?
అసిస్టెంట్.
ఆయన సొంత ఇల్లు ఇదేమన్నా?
లేదు సార్.
లేదు, సొంత ప్రాపర్టీ అలా పెట్టినప్పుడు ఇచ్చేసుకోవాలా?
ఎప్పుడు దాన్ని సెలవు పెట్టాడు?
సార్, 22nd వరకు ఉన్నారు సార్. ఎల్లుండి వరకు సార్.
తీసి తెప్పించండి, నేను రేపు వస్తామమ్మా.
అమౌంట్ పడుతుంది. దానివల్ల అప్పటి నుంచి కిట్స్ ఆపుతున్నాం.
ఇప్పుడు మళ్ళీ
పేమెంట్
డబ్బులు
ఇస్తారు సార్.
4,000 అవుతుంది.
డెలివరీ
హాస్పిటల్లో డెలివరీ.
డెలివరీ పేషెంట్ హాస్పిటల్లో డెలివరీ అవుతుంది.
డబ్బులు ఇచ్చేస్తాను, డబ్బులు ఇచ్చేస్తాను.
అకౌంట్ వాళ్ళ అకౌంట్లో పడుతుంది.
హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ లోపల ఇచ్చేస్తాం.
అంటే బ్లడ్ తీసుకున్న తర్వాత 1 అవర్
రోజు ఒకేసారి
బ్లడ్ అందరికీ
అవసరం అవసరం ఫీవర్స్, ఏదన్నా సీకేడీ లాంటివి ఉంటే ఇప్పుడు అందరికీ బేసిక్గా
పర్పల్లా కేం పర్పల్లా
మేము అవుతారా?
వాడాలి.
మీ కోడలా? మన దగ్గర గల్ల పరీక్ష చేసే టెస్ట్ కూడా ఉంది, టీబీకి.
ఓ అదే అయితే
దీంట్లోనే కొంచెం ఎక్విప్మెంట్ పెట్టాం.
నేను
మత్తు డాక్టర్ కూడా వస్తే మత్తు బేబీ కిట్స్ ఉంటాయి సార్.
ఏంటి
ఎన్టీఆర్ బేబీ కిట్స్ రావట్లేదు సార్.
జిఎస్టీ అమౌంట్ పడుతుంది కాబట్టి.
డబ్బులు ఇచ్చేవాళ్ళు
మన
ఏంటిది
మనం ఆపరేషన్ చేసే సౌకర్యం లేదు సార్.
డబ్బులు
సార్. ఆగస్టు అంటే 1000 5
6 మంత్స్కి వేస్తారు sir. 6 months course, per month 1000 rupees sir.
1000 rupees.
6,000 వేస్తారు, 6 నెలలకు 6,000.
Government 6000 వేస్తారు సార్. రెండు ఇన్స్టాల్మెంట్లో 3000 3000 లెక్కన రెండు ఇన్స్టాల్మెంట్లు వేస్తారు సార్.
20
రెండు ఇన్స్టాల్మెంట్.
ఏం కావాలా? బిల్డింగ్
దీని రిక్వైర్మెంట్ ఇస్తే దాన్ని మనం లెటర్
నాకు ఇస్తే నేను సీఎం దగ్గర
ఎప్పుడు శాంక్షన్ అయింది?
డీటెయిల్స్ ఎస్టిమేట్ కూడా ఎంత కావాలా?
అప్పుడు ఎస్టిమేషన్
అంటే అప్పుడు రేట్లు రాలేదు కదా,
అవును సార్, అవును సార్.
అదొకటి కుదురుతుంది.
కస్తూర్బా హై స్కూల్ అది. ట్రైబల్ స్కూల్ అంటే సార్, వాపున్న బిల్డింగ్ అంటే పెట్టేసి ఇంజక్షన్ నిన్న మామూలు ఆఫీస్ దాంట్లో మనకు ఎంప్లాయీ ఎలిజిబుల్ ఆఫీస్.
ఇప్పటి నుంచి
మన ఎవరన్నా న్యూ జాయిన్ ఎవరు వచ్చిన వాళ్ళ ఫైల్స్ అన్ని లోపల ఉంటాయి సార్. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఎవరు వర్క్ చేశారు ఏంటి డీటెయిల్స్ అన్ని దాంట్లో.
చాలా ఉందా?
సార్.
ప్రభుత్వంలో 19 నుంచి 24 వరకు కూడా పేదవాళ్ళని పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. ఆ రోజు మెడిసిన్స్ కూడా సరిగ్గా వచ్చేటి కాదు. హాస్పిటల్కి వస్తే లిస్ట్ రాసి ఇచ్చేవాడు, పేదవాళ్ళు కూడా బయట తెచ్చుకోమని చెప్పి. ఈరోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకొని అన్ని రకాలుగా మెడిసిన్స్ కానీ ఇంజక్షన్స్ కానీ వాళ్ళకి ఏమైతే అవసరాలు ఉంటాయో, అదేవిధంగా ఇక్కడ ఎమర్జెన్సీగా స్ట్రోక్ వస్తే కూడా దానికి కూడా ఇంజక్షన్ అన్ని రకాలుగా పెట్టి ఈరోజు పేదవాళ్ళే కాకుండా అందరూ కూడా ట్రీట్మెంట్ తీసుకునే విధంగా ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్ జరుగుతుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. మెడిసిన్స్ కూడా బయట దొరకనటువంటివి కూడా మన ప్రభుత్వ హాస్పిటల్లో ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా ఏదేదో గవర్నమెంట్ హాస్పిటల్ అనుకోకుండా అందరూ కూడా ఇక్కడే ట్రీట్మెంట్, క్వాలిటీ డాక్టర్స్ ఉంటారు, క్వాలిటీ మెడిసిన్స్ ఉంటాయి. కాబట్టి అందరూ కూడా ఇక్కడే ట్రీట్మెంట్ చేయించుకోవాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. అందుకనే ఇవన్నీ కూడా పర్యవేక్షించాం. ఇంకా ఏవైతే కావాలో ఇక్కడే డయాలసిస్ చేసే విధంగా కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఇంకా ఏవైతే అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టి అవన్నీ శాంక్షన్ చేయించి, ఎందుకంటే ఇటు రాపూర్ కానీ డక్కీలు కానీ బాలాయపల్లి కానీ 6 మండలాలు ఉన్నాయి, ఒక మున్సిపాలిటీ ఉంది. కాబట్టి అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఈ ప్రభుత్వ హాస్పిటల్ని ఇంకా బాగా డెవలప్ చేయాలనే కాన్సెప్ట్తోనే ఈరోజు పర్యవేక్షించాం. కాబట్టి ఇంకా ఏమేమి అవసరాలు ఉంటాయో అవన్నీ కూడా లిస్ట్ ఇస్తే ప్రభుత్వ దృష్టిలో పెట్టి అవి కూడా శాంక్షన్ చేయిస్తాం. త్వరలోనే డయాలసిస్ సెంటర్ కూడా ఇక్కడే ప్రారంభించబోతున్నామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. కూడా వాటి మధ్యలో ఆపేశారు. దానికి ఏమైతే అవసరాలు ఉంటాయో ఎస్టిమేట్స్ కూడా తయారు చేయమని చెప్పాం. దాన్ని కూడా ప్రభుత్వ దృష్టిలో పెట్టి దాన్ని కూడా పూర్తి చేసి అన్ని విధాలుగా బయట పోయే పని లేకుండా ఇక్కడే అన్ని రకాల డాక్టర్లు అందరికి కూడా ఇక్కడ సేవలు అందించే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పని తెలియజేస్తాం. అంటే ఇన్ఛార్జిగా ఉంటారో, ఎవరు సెలవు పెడతారో ఆ డాక్టరు ఇన్ఛార్జి డాక్టర్కి ఇవ్వాలి, అది పద్ధతి. ఇది కరెక్ట్ కాదు. దాని గురించి కూడా మాట్లాడుతున్నా. ఏమైనా జరగకుండా ఎవరైతే సెలవు పెడతారో డ్యూటీ డాక్టర్కి అన్నీ హ్యాండ్ ఓవర్ చేసి వెళ్ళాలి. కానీ వాళ్ళ పర్సనల్ ప్రాపర్టీ కాదు, వాళ్ళ సొత్తు కాదు. ఎందుకంటే అవసరాలకు దానిలో మెడిసిన్స్ ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. ఎవరైతే డ్యూటీ డాక్టర్ ఉంటాడో ఆ డాక్టర్ దగ్గరే తాళాలు ఉండాలి. పర్సనల్గా ఇక్కడ మెయింటైన్ చేసే ప్రసక్తే ఉండకూడదు. దాని మీద యాక్షన్ తీసుకుంటాం. ఆ డాక్టర్ దగ్గర ఏవైతే ఉంటాయో కీస్ అవన్నీ కూడా ఇన్ఛార్జ్ డాక్టర్ కాడ ఇచ్చిపోవాలి. మేము వచ్చాము, చూడాలనుకున్నాం, తాళాలు లేవన్నారు. అంత తీసుకెళ్ళడం తప్పు కదా. సెలవు పెట్టినప్పుడు అన్నీ ఇక్కడ హ్యాండ్ ఓవర్ చేయాలి.
అవును సార్.
డాక్టరు జిలాని అనే అతను ఉదయంతో రావడం, ఒక గంట అటా కూర్చొని ఆయన పడక గదిలోకి వెళ్ళి పనుకుంటున్నాడు. డ్యూటీలు చేయకుండా. కరప్షన్ కూడా విపరీతంగా ఉంది. దేనికి పెట్టినా కానీ సెలవు పెట్టి రావాలన్నా డబ్బులు ఇవ్వాలి, ఇంకేదైనా పని జరగాలంటే డబ్బులు ఇవ్వాలి. డబ్బులు లేనిది హాస్పిటల్లో పని జరగడం లేదు. నేను కూడా కలెక్టర్ రిపోర్ట్ చేశా. ఖచ్చితంగా డాక్టర్ మీద యాక్షన్ తీసుకుంటాం అని చెప్పి తెలియజేస్తాం. చాలు ప్రభుత్వ హాస్పిటల్కి వచ్చే ఫండ్స్ ని కూడా ఆయన విలాసాలకు ఉపయోగిస్తున్నాడు కానీ హాస్పిటల్ మీదనో డెవలప్మెంట్ మీద ఉపయోగించడం లేదని కూడా తెలియజేస్తా ఉన్నాం.
Yeah.